Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక commercial property అయితే సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి gunadala అండి. చూస్తున్నారు కదండి, మంచి రన్నింగ్ ఉన్న రోడ్డు, మంచి కమర్షియల్ ఏరియా అన్నమాట. మనకి సేల్కున్న ప్రాపర్టీ అయితే ఇదేనండి. ఫేసింగ్ అయితే దక్షిణం ఫేసింగ్. టోటల్ ల్యాండ్ వచ్చేసి యాభై ఎనిమిది గజాలండి. ఈ ప్రాపర్టీ కొలతలు వచ్చేసి మనకి పన్నెండు ఇంటూ నలభై నాలుగు అండి. ప్రస్తుతానికి అయితే మనకి రెంట్కి ఇచ్చారండి. రెంట్ పదిహేను వేలు అయితే వస్తుంది ప్రజెంట్. ఈ టోటల్ అయితే మూడు రూములుగా అయితే ఉందండి. అంటే మనకి ఫస్ట్ ఒక రూము, ఇది ఒక రూము, ప్లస్ బ్యాక్ సైడ్ ఒక రూమ్ ఉందండి. మూడు రూములు. అలాగే బ్యాక్ సైడ్ ఇంకా వాష్ ఏరియా వచ్చింది, మోటార్ ఉంది. అలాగే మనకి సౌత్ ప్లస్ నార్త్ రెండు వైపు కూడా రోడ్డు ఉందండి. మనకి సౌత్ ఫేసింగ్ వచ్చేసి కమర్షియల్ అన్నమాట. మనకి అలాగే నార్త్ కూడా చిన్న రోడ్డు ఉందండి. ఇది రేకుల షెడ్ అన్నమాట. ఈ ప్రాపర్టీ అయితే ఓన్లీ ల్యాండ్ కాస్టే చెప్తున్నారండి. మీకు ఆ వివరాలు కూడా చెప్తాను నేను. చూస్తున్నారు కదండి, ప్రజెంట్ అయితే బిర్యానీ పాయింట్ అయితే రన్ అవుతుందండి. పదిహేను వేలు రెంట్ వస్తుంది. ఇది పక్కా కమర్షియల్ రోడ్ అన్నమాట. మనకి తక్కువ బడ్జెట్లో commercial property కావాలనుకునే వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ అనేది చాలా బెస్ట్ ప్రాపర్టీ అండి. ఎందుకంటే చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుందండి. మీకు కాస్ట్ వివరాలు కూడా చెప్తాను. ఇక్కడ ప్రజెంట్ అయితే ఈరోజు కమర్షియల్ మనకి లక్ష రూపాయల పైనే ఉందండి. కానీ వీళ్ళైతే మాత్రం గజం వచ్చి ఎనభై ఆరు వేలే చెప్తున్నారండి. కొద్దిగా నెగోషియబుల్ అయితే ఉందండి, పెద్ద వేరియేషన్ అయితే ఏమి ఉండదు. అది కూడా ఎందుకంటే కొలతలు మనకు కొద్దిగా మైనస్ కాబట్టి దానివల్ల రేట్ అనేది కొద్దిగా డౌన్ అవుద్ది అనమాట. అందువల్లనే వాళ్ళు కూడా గజం ఎనభై ఆరు వేలు చెప్తున్నారండి. అలాగే ఇప్పుడు మనం రామవరప్పాడు రింగు చూపిస్తున్నానండి. జస్ట్ ఇక్కడ నుంచి ఫోర్ హండ్రెడ్ మీటర్స్ అండి రామవరప్పాడు రింగు. ఇదంతా కూడా మనం ఏలూరు రోడ్డు మెయిన్ రోడ్ ఫేసింగ్ ఏనండి. చూస్తున్నారు కదండి, మంచి రన్నింగ్ ఉన్న రోడ్డు, మంచి కమర్షియల్ ఏరియా అన్నమాట. ఇది చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుందండి, ఎనభై ఆరు వేలు గజం. మనకి ఓన్లీ ల్యాండ్ కాస్టే చెప్తున్నారు వాళ్ళు, కన్స్ట్రక్షన్ అయితే ఏమీ చెప్పట్లేదు. వీళ్ళు టోటల్గా అయితే కాస్ట్ యాభై లక్షలుగా చెప్తున్నారండి. చాలా చిన్న బడ్జెట్ కావాలనుకునే వాళ్ళకి, commercial property అన్న వాళ్ళకి చాలా బెస్ట్ ప్రాపర్టీ అండి.
చూస్తున్నారు కదండి. ఇప్పుడు మనం రామవరప్పాడు రింగ్కి వెళ్తున్నామండి. జస్ట్ ఈ ప్రాపర్టీ కాడ నుంచి ఫోర్ హండ్రెడ్ మీటర్స్ అండి. చాలా వాకబుల్ డిస్టెన్స్ అనమాట రామవరప్పాడు రింగు. అలాగే మనకి గుణదల సెంటర్ అయితే అది కూడా చూపిస్తాండి. మన గుణదల సెంటర్ వచ్చేసి జస్ట్ వన్ కేఎం అండి. కేవలం గజం ఎనభై ఆరు వేలు మాత్రమేనండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching. ఇప్పుడు మనం చూస్తుంది గుణదల సెంటర్ అండి. జస్ట్ వన్ కేఎం డిస్టెన్స్ అండి.